మనోజ్ ఐరన్కి అయితే బట్టలు ఇస్తాడు. ఇక అతనైతే బట్టలు తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక అది చూసి బాలు అయితే బట్టలు ఇస్త్రీకి ఎవరిచ్చారు అని చెప్పి అడుగుతాడు. దాంతో మనోజ్ నేనే ఇచ్చానని చెప్పి అంటాడు. ఏంటి నువ్వు ఇస్త్రీకి బట్టలు ఇచ్చావా, ఎందుకు ఇచ్చావు అని చెప్పి అంటాడు. ఏంట్రా ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ప్రతిసారి ఐరన్ చేసుకోవాల్సి వస్తుంది, అందుకే ఒకేసారి ఇచ్చేసానని చెప్పి అంటాడు. అది వినగానే ఆ బాలు అయితే సరే అబ్బాయి ఎంత అయింది చెప్పు అని చెప్పి అంటాడు. దాంతో ఆ అబ్బాయి అయితే 1250 అయింది అని చెప్పి అంటాడు. ఏంటి ఇది సంవత్సరం బిల్లా అని చెప్పి అంటాడు. లేదు సార్ నెల బిల్లే అని చెప్పి అంటాడు. ఏంటి నువ్వు నెల రోజులకి 1250 పెట్టి బట్టలు ఇస్త్రీ చేయించుకుంటున్నావా, అసలు ఎందుకురా అలా చేయించుకుంటున్నావు అని చెప్పి బాలు మనోజ్తో అంటాడు. అది వినగానే మనోజ్ అయితే మరి ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఉండాలి కదా అని చెప్పి అంటాడు. అమ్మ డబ్బులు ఇవ్వమ్మా అంటే లేదు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంతలో రోషిని అయితే ఆ అబ్బాయికి డబ్బులు ఇచ్చి అక్కడి నుండి పంపిస్తుంది. అది చూసి బాలు అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక రోహిణి బాలు దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఎప్పుడు నువ్వు మమ్మల్ని ఇలా ఇన్సల్ట్ చేయాలనే చూస్తావా, ఏదో అలా చేశాడు, ఇంటర్వ్యూకి వెళ్ళడం కోసమే కదా అలా చేశాడు, నువ్వెందుకు అలా మమ్మల్ని ఎప్పుడు కూడా తక్కువ చేసి చూస్తావని చెప్పి రోహిణి బాలుతో అంటుంది. అది విని ప్రభావతి కూడా బాలుని తిడుతుంది. If you like this video please subscribe our channel.